ఏలూరు జిల్లా బుట్టాయిపుడెం మండలం కేఆర్పురం ఐటీడీఏ కార్యాలయం వద్ద గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ధర నిర్వహించారు రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు ఝన్సీ మాట్లాడుతూ ప్రధానమైన మూడు కారణాలతో ధర నిర్వహిస్తున్నామని అందులో ఒకటి ఎల్ పేట నాగపాలెం ప్రగాఢపల్లి పింజలం రెవెన్యూ గ్రామంలో గత మూడు దశాబ్దాలుగా సాగు చేసుకున్నటువంటి భూములకు సాగు హక్కు కల్పించి వెంటనే పట్టాలు ఇవ్వాలి ఒకటి బై డెబ్బై పిజా రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి పోలవరం కాలనీలైన భూమికి భూమి ఇవ్వాలని చెక్ డ్యాం లేకపోవడం వలన సాగు చేసుకుంటున్నటువంటి భూమి ముంపుకు గురవుతుంది ప్రభుత్వం వెంటనే చెక్ నిర్మించి సాగుకి రక్షణ కల్పించాలని కోరారు అటవీ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పించాలి జీవో నెంబర్ త్రీలో ఉన్నటువంటి గిరిజనులకు ఉద్యోగాలను కల్పించాలని డిమాండ్ చేశారు నేర్పేస్తాం అధికారంలో పాలక వర్గ పార్టీలు ఎలా చేస్తున్నాయో చూడండి కనుక వీటన్నిటికీ కావాల్సిన దాంట్లో అదంతా నువ్వు చేయకుండా ఏం చేస్తున్నావు మోడీ నువ్వు రైతుకు సరిగ్గా చేస్తున్నావా లేదా రైతు నీకు పడుతున్నాడా లేదా అనేటువంటి పద్ధతి మరి ఇంతకు ముందు కామినేట్ రామారావు గారు చెప్పారు ఏమిటి ఇక్కడ నాకు తెలిసిన మేరకి ఈ వెస్ట్ గోదావరి అంటే పశ్చిమ గోదావరి జిల్లా పోరాటం చేస్తూ ఉన్నటువంటి అంటూ ఆ పోరాటం ఇంతకు ముందే మరి కళాకారులు పాడారు కారం పార్వతాన్ని గుర్తు చేసుకుని మరి ఇక్కడ ఉండేటువంటి వందలాది ఎకరాలు ఉన్నటువంటి కోత్ర రామచంద్రమూర్తి చేతుల్లో ఉండేటువంటి భూమిని లాక్కొని మాకు భూమి కావాలి తొంభై నాలుగు ముందు నుంచి ఇక్కడ ఏజెన్సీ గిరిజన సంఘాలు ఏర్పడటం రైతు కూలీ సంఘాలు నాయకత్వం వహించడం ఆ నాయ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ ఎస్ ఝాన్సీ నేను రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ని ఇక్కడ మేము ఈరోజు ఏజెన్సీ గిరిజన సంఘంగా రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్గా ఇక్కడ ఉండేటువంటి గత మూడు దశాబ్దాల నుంచి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి భూమి సమస్య సాగు సమస్య అనేక సమస్యల మీద ఈరోజు ఇక్కడ వందలాది మంది గిరిజనులతోటి సుమారు నలభై యాభై గ్రామాలు వచ్చినటువంటి వాళ్ళందరితోటి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ మూడు నాలుగు ఉన్నాయి ఇంకా అనేక డిమాండ్స్ ఇందులో ఉన్నా ముఖ్యమైనటువంటి చెప్పాలంటే